మన సమైక్యత కల్చరల్ అకాడమీ సారథ్యంలో పౌరాణిక పద్య నాటక ప్రదర్శన karimnagarలోని కళాభారతిలో ప్రారంభమైంది. తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ, తెలంగాణ టీవీ చలనచిత్ర రంగ అభివృద్ధి సంస్థ సౌజన్యంతో 3 రోజుల పాటు ఈ నాటక ప్రదర్శన ఉంటుందని నిర్వాహకులు రొడ్డ యాదగిరి తెలిపారు. మంగళవారం సాయంత్రం 8 గంటలకు నిర్వహించిన పౌరాణిక పద్య నాటకంలో మాయాబజార్ నాటకాన్ని సురభి కళాబృందం చేత ప్రదర్శించారు. ఈ కార్యక్రమానికి karimnagar ఆర్డీఓ మహేశ్వర్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. పౌరాణిక పద్య నాటకంలో తన చిన్ననాటి కాలంలో చూశానని, మళ్ళీ ఇప్పుడు ఈ కంప్యూటర్ యుగంలోనూ కళాకారులు నాటక రూపంలో మాయాబజార్ నాటికను ప్రదర్శించడం గొప్ప విషయమని ఆర్డీఓ మహేశ్వర్ అన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు రొడ్డ యాదగిరి, షార్ట్ ఫిలిం నిర్మాతల సంఘం అధ్యక్షుడు తంగెడ అశోక్రావు, దేవేందర్, నెల్లుట్ల రవీందర్రావు, చిందం శ్రీనివాస్, గుండా శ్రీనివాస్, టి రాజేశం, డి కృపాదానం, సంస్థ ప్రధాన కార్యదర్శి అగస్టిన్, సభ్యురాలు సూర్యశ్రీ పాల్గొన్నారు.
నీ అంతటి వాడు పెద్దలను, నీ అంతటి వాడు పెద్దలను అవమానించుట ధర్మమే. దయాస్వాంతులు మేనమామలు విచారమునందరే.
karimnagar పట్టణ ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, karimnagar కూడా కళాభారతి నందు గత 5 సంవత్సరాల తర్వాత ఇప్పుడే ప్రోగ్రాం జరుగుతున్నాయి. ఈ కళాభారతిని పునరుద్ధరించిన గౌరవ కలెక్టర్ గారికి ఈ జిల్లా కళాకారుల పక్షాన కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. మేము మన సమైక్యత కల్చరల్ అకాడమీ ఆధ్వర్యంలో 3 రోజుల పాటు 13, 14, 15 పౌరాణిక నాటకాలు ప్రదర్శిస్తాము. మొదటి రోజు ఈరోజు మాయాబజారు, రేపు బాలనాగమ్మ, ఎల్లుండి సాయిబాబా మహాత్యం. ఈ నాటకాలను తిలకించటకు పెద్ద ఎత్తున ప్రజలు వచ్చి కళాకారులను ఆశీర్వదించాలని కోరుతున్నాము. ఈ సురభి నాటకోత్సవానికి 141 సంవత్సరాల చరిత్ర ఉన్నది. ఇప్పుడు ప్రదర్శించే కళాకారులు 8వ తరం వాళ్ళు. కావున పట్టణ ప్రజలందరూ వచ్చి కళాకారులను ఆశీర్వదించాలని కోరుతున్నాము.